Deepthi Sunaina dub smash videos చేస్తూ తన యాక్టింగ్ కెరియర్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత తన ఎక్స్ప్రెషన్స్తో అందరినీ ఆకట్టుకుని మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఆ తర్వాత TikTok videos, cover songs, web series చేస్తూ అందరినీ అలరించారు. బిగ్ బాస్ అనే రియాలిటీ షోతో కూడా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు దీప్తి సునైనా. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. దీప్తి సునైనా గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. దీప్తి సునైనా బిజినెస్ రంగంలోకి అడుగు పెట్టబోతున్నారు. హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ని చెన్నైలో ఓపెన్ చేయబోతున్నారు. హర్షిత కార్తిక్తో కలిసి కొలాబరేట్ అయ్యి ఈ బ్రాంచ్ని చెన్నైలో ఓపెన్ చేస్తున్నారు. Finally it's happening. ఇది నా లైఫ్లో one of the biggest steps. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలనే క్యాప్షన్తో ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఈ గుడ్ న్యూస్ తెలుసుకున్న అభిమానులంతా దీప్తి సునైనాకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ బిజినెస్ రంగంలో మీరు మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. దీప్తి సునైనా తన బెస్ట్ ఫ్రెండ్స్ హర్షిత కార్తిక్తో కలిసి కొలాబరేట్ అయ్యి ఓపెన్ చేస్తున్న హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ మంచి సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం.